అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది రేపు వినాయక చవితి. వినాయక చవితి రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ కథ ఎవరైతే వింటారో వాళ్ళు అదృష్టవంతులే అని చెప్పొచ్చండి. అంత మంచి కథ. ఈ కథను భక్తి శ్రద్ధతో ఆ విఘ్నేశ్వరుని మనసులో నిలుపుకొని విన్నవారికి తప్పకుండా సకల సంపదలతో పాటు వాళ్ళు కోరిన కోరికలు తప్పకుండా తీరుతాయి. ఇక విఘ్నేశ్వరుడికి నమస్కారం చేసుకొని ఈ కథని ఆరంభిద్దామా? సత్యలోకంలో కమలాసనం మీద కూర్చొని పగలంతా సృష్టి చేసి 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 అలసిపోయిన బ్రహ్మకు కల్పాంతం సమీపించటంతో నిద్రమత్తు ఆవరించింది. ఆ నిద్రమత్తులో ఆయన ఆవలించినప్పుడల్లా పర్వత శిఖరాగ్రాలు చిట్టి అగ్నులకు వెదజల్లాయి. నిద్రపట్టే సమయాన కళ్ళు చెమ్మగిల్లగా ఆకాశంలో గుంపులు గుంపులుగా కూడిన ప్రళయ మేఘాలు మెరుపులతో భయంకరంగా గర్జిస్తూ ఏనుగుల తొండాల వంటి దారలతో వర్షించి లోకాన్ని జలమయం చేసి పారేశాయి. ఆయన కనురెప్పల బరువుగా వాలడం ప్రారంభించేసరికి అన్ని దిక్కుల గాఢాంధకారం అల్లుముకుపోయింది. ఇలాంటి ప్రళయ పరిస్థితుల్లో కూడా బ్రహ్మ నిద్రించాడు. ఆయనకు ప్రళయమేనేది రాత్రికాలం, తిరిగి నూతన కల్పారంభం కానున్న సమయం ఆసన్నమైనది. సరి, కొత్త జగత్తు మీద వెలుగు ప్రసరించబోతున్న తరుణంలో సరస్వతీదేవి వీణ సవరించి భూపాలరాగ స్వరాలను మెల్లగా పలికిస్తుండగా బ్రహ్మకు మెలకువ వచ్చింది. ఆయన పద్మాసనం వేసి కూర్చుని నాలుగు ముఖాలతో నాలుగు దిక్కులను చూశాడు. కింది ఉన్న జగత్తు అంతా నీటిమయమై మహాపర్వతాల్లాంటి కెరటాలతో కల్లోలంగా మారిపోయింది. ఆ తరంగాల మధ్య ఒక చోట కళ్ళను మిరుమిట్లు గొలిపినట్టే తెల్లని కాంతిరేఖ కనిపించింది. ఆ కాంతిలో తరంగాలపై తేలుతూ ఒక పెద్ద మర్రి ఆకు, దానిపై చందమామ లాంటి పసివాడు పడుకొని కుడికాలు బొటనవేలు చప్పరిస్తూ కనిపించాడు. బ్రహ్మ చేతులు జోడించి కన్నులు మూసి ధ్యానించి తెరిచినంతలో ఆ వింత దృశ్యం కనిపించింది. ఆ పసివాడు విశ్వవిరాట్ స్వరూపుడైన పరబ్రహ్మేనని బ్రహ్మకు అనుభవపూర్వకంగా తెలిసిన విషయమే కదా. కానీ ఇప్పుడు ఆ పసివాడి తల ఏనుగు తలను పోలి చిన్నారి తొండంతో కుడిపాదాన్ని పట్టి నోటిలో పెట్టుకుని ఉన్నట్లు కనిపించింది. ఆ ముఖం చాలా ప్రసన్నవంతంగా ఉంది. పిల్లవాడు చంద్రకాంతితో ప్రకాశిస్తున్నాడు. నాలుగు చేతులు కలిగి ఉన్నాడు. బ్రహ్మ ఆశ్చర్యంగా చూస్తున్న మరు నిమిషంలో ఆకులతో సహా ఆ పిల్లవాడు అదృశ్యమైపోయాడు. బ్రహ్మకు ఆ ప్రదేశాన ఎత్తున లేచి ఉన్న పెద్ద మట్టి దిబ్బ ఒకటి కనిపించింది. క్రమక్రమంగా నీటి నుండి సువిశాలమైన భూభాగాలు, సముద్ర భాగాలు ఏర్పడ్డాయి. బ్రహ్మ సృష్టికి పూనుకున్నాడు. మొదట పర్వతాలు, నదులు ఏర్పడాలని సంకల్పించి కమండలంలోంచి నీరు తీసి జగత్తు మీద చల్లాడు. తర్వాత వృక్షాలను, సస్యాలను, ఖనిజాలను సంకల్పించాడు.
తరువాత కదులాడే జీవరాశిని, మొదట సముద్రంలో చేపలను, భూమి మీద జంతుజలాన్ని, క్రిమి కీటకాలని, పక్షులని సృష్టించాడు. తర్వాత మనుషుల్ని సంకల్పించి కమండలోదానికి చిలికాడు. బ్రహ్మ సృష్టి చేస్తున్నంతసేపు సరస్వతీదేవి వీణ వాయిస్తూనే ఉన్నది ఆ తల్లి. ఎందువలనో అనుకుని విధంగా వీణ అపశృతి పలికింది. సరస్వతి నివ్వెరపడుతూ కిందకు చూసి మరింత నివ్వెరపడిపోయింది. బ్రహ్మ అర్ధాంగి నివ్వెరపాటు అర్థం కాక కమలాసనం మీద నుంచి వంగి క్రిందికి చూశాడు బ్రహ్మ. పర్వతాలు బోర్లా పడుతూ, శిఖరాలు భూమిలోకి పాతుకొని పోతూ, వెడల్పుగా పర్వత పాదాలు సూర్యరశ్మి పడకుండా గొడుగుల్లాగా ఎదుగుతున్నాయి. నదులు సాగరం నుంచి ఎత్తు ప్రదేశాలకు చేరబోతున్నాయి. వృక్షాలు తలకిందులుగా వేళ్లు ఆకాశానికి తన్నుతున్నాయి. సముద్ర రంగాల మీద జల చరాసులు తేలుతూ కుప్పి గంతులు వేస్తూ ఉన్నాయి. కొన్ని నిటారుగా పయనిస్తున్నా మరికొన్ని పక్షులు ఎగురుతున్నాయి. జంతువులు చాలా అనర్థాలతో పుట్టాయి. తలలు లేకుండా కొన్ని, వెనుక కాళ్ళు లేకుండా కొన్ని, ఒంటి కాళ్ళతో, మూడు కాళ్ళతో, కళ్ళు చెవులు అన్నీ ఉండి నోరు అనేది లేనివి, తోకలను తలలున్నవి, తలలకు తోకలున్నవి కనిపించాయి. పక్షులకి రెక్కలు లేవు. అవి నడవాలంటే కాళ్ళు లేక నేల మీద దొర్లుతున్నాయి. ఈ వక్రతాలన్నీ గమనించి బ్రహ్మ ఎంతగానో కలవరపడుతూ తన ఉత్తమోత్తమ మనుష్య సృష్టి ఎలాగున్నదో ఆత్రంగా చూశాడు. మనుషుల్లోకి కొందరు రెండు తలలున్నాయి. అందులో ఒకటి స్త్రీది, రెండోది పురుషుడిది. పురుషులు జానుడు బెత్తుడుగా ఉన్నారు. స్త్రీలు పెద్ద ఏనుగుల్లాగా, తాటి చెట్టుల్లాగా ఉన్నారు. విపులులకు తల అంటించినట్లు ఉన్నారు. 4-3 ఒంటికాళ్ళు, పొట్టకే పెద్దనోళ్లుగా బంధువులు ఆక్రనాదాలు చేస్తూ కనిపించారు బ్రహ్మకు. జంతువులు మొరలు పైకెత్తి దీనంగా అరుస్తున్నాయి, మూగగా చూస్తున్నాయి, బ్రహ్మను నిందిస్తున్నట్లుగా గింజుకుంటున్నాయి, కథను తొక్కుతున్నాయి. ఒక జానుడు మగవాడు తాటి చెట్టంతా వికృతాకారిణి అయిన స్త్రీని చూపిస్తూ, ఓ బ్రహ్మదేవుడా, ఇలాంటి స్త్రీతో నేను ఎలా సంసారం చేసేది అంటూ ఆకాశానికి తలపెట్టి పెద్దగా అరుస్తున్నాడు. నాలుగు తలలంటూ ఉన్నా అసలు తల అంటూ లేని ఓ ఈ బ్రహ్మదేవుడా, మమ్మల్ని ఎందుకు ఇలా పుట్టించావయ్యా అంటూ వికృతాక్రాలతో మనుషులు చేస్తున్న ఆక్రనందాలు మినుమిట్లు గొలుపుతూ బ్రహ్మకు వినిపిస్తున్నాయి. బ్రహ్మ నాలుగు తలలు గిర్రున తిరిగిపోయాయి. 8 కాళ్ళు బైర్లు గమ్మాయి. తెల్లబోతూ బ్రహ్మ సరస్వతి వంక అయోమయంగా చూశాడు. అతని నాలుగు తెల్ల మొహాలను చూసి సరస్వతి సరసంగా చిరునవ్వు నవ్వి సరిపెట్టుకుంది. ఎందుకిలా జరిగింది? సక్రమమైన సృష్టి జరపాలనే సంకల్పంతోనే కదా నేను సృష్టికి పూనుకొన్నాను. ఇలా ఎందుకు జరిగింది అని తనలో తాను అనుకుంటున్నట్లుగా గట్టిగా తలలో పైకెత్తి అరిచాడు.
బ్రహ్మ. అతని ప్రశ్న దిశలు దిశలుగా మారుమోగింది. అయోమయంగా వెర్రిచూపులు చూస్తున్న బ్రహ్మకు పెద్ద వెలుగు ఒకటి కనిపించింది. ఆ వెలుగులో ఒక అద్భుత మూర్తి కనిపించాడు. ఆ మూర్తి ఏనుగు తల ఉంది. నాలుగు చేతులతో పాశము, అంకుశము, కలశము, పరశువు ధరించి ఉన్నాడు. పూర్ణచంద్రుల వలె ప్రకాశిస్తున్నాడు. తెల్లని అతని ఉత్తరీయములు ఆకాశమంతటా రెపరెపలాడుతూ ఎగురుతున్నాయి. అప్పుడు సరస్వతీదేవి వీణ ఓంకారనాదం చేసింది. సరస్వతీదేవి వెల్లువారంతటా అవే వీణతో నాదనామం క్రియారాగం పలికిస్తూ హంసధ్వని రాగాన్ని అందుకుంది. గజాననుడైన సాక్షాత్కరించి ఆ దివ్యమూర్తి వటపత్రంపై నిల్చుని బ్రహ్మను అభయముద్రతో ఆశీర్వదించాడు. అతని చుట్టూరా శరత్కాల పూర్ణిమ నాటి వెన్నెల వంటి వెలుగు ఆవరించి ఉంది. బ్రహ్మ అప్రమత్తంగా చేతులు జోడించి నమస్కరిస్తూ, మహానుభావ, అద్భుత అద్భుత మూర్తివైన నీవెవ్వరవు? నీవెవరవో తెలుసుకోలేని అజ్ఞానులను అనుగ్రహించు స్వామి అని బ్రహ్మ అడిగాడు. అప్పుడు విఘ్నేశ్వరుడు, నాయన బ్రహ్మదేవ, సంకల్పం వెనుకనే వికల్పం వెంటాడుతూ ఉంటుంది. అదే విఘ్నం. విఘ్నాన్ని అరికట్టే సంకల్పాన్ని నెరవేర్చే నేను విఘ్నేశ్వరుడును. విఘ్నాలను నాయకత్వం వహించే వికల్పాన్ని నా గొడ్డలితో ఛేదించి ప్రతి కార్యాన్ని నిండు కలశంలాగా జయప్రదం చేసే విఘ్న వినాయకుడిని. పంచభూతాలనబడే పృథ్వీ, నీరు, అగ్ని, వాయువు, ఆకాశములను భూతగణాలకి అధిపతుడైన గణపతిని ఆహార ధాన్యాల ఫలితమిచ్చే సమస్యలను నాశనం చేసి మదించిన ఏనుగుల వంటి విఘ్నాలను నా వాడిగల అంకుశంతో అదుపులో పెడుతూ వాటిని నా పాశమనే బలమైన త్రాటితో కట్టి నన్ను విఘ్నేశ్వరుడు అని పిలుపు అని గంభీర స్వరంతో విఘ్నేశ్వరుడు పలికాడు. అప్పుడు బ్రహ్మదేవ, విఘ్నేశ్వర, నా సృజన శక్తికి ఎందుకు ఇలా ఘోరమైన విఘ్నం జరిగింది? ఇన్ని వంకరలు ఎందుకు ఏర్పడ్డాయి? ఉత్తమంగా సృష్టి జరిగే మార్గం వివరంగా చెప్పండయ్యా అని బ్రహ్మ వేడుకుంటాడు. విఘ్నం గురించి నీకు తెలియాలి అంటే ఇదంతా జరిగింది. మర్రి ఆకులపై బాలగణపతిగా కనిపించిన వటపత్ర గణపతినే నేను. అప్పుడు నా గురించి ఆలోచించకపోయావు. నా గురించి ఆలోచించడం అంటే విఘ్నం గురించి ముందు జాగ్రత్త పడే జ్ఞానాన్ని కలిగి ఉండడమే. అజ్ఞాన స్వరూపుణ్ణి నేను. బ్రహ్మ మొదలుకొని బుద్ధిగల ప్రతి జీవి కార్యరంగానికి దిగే ముందు విఘ్నం లేకుండా జయప్రదం కావాలంటే తగు జాగ్రత్తలు, జ్ఞానాన్ని కలిగి ఉండక తప్పదు. ఏనుగు అడుగు వేసే ముందు నేల గట్టితనంగా తెలుసుకొని మరీ నడుస్తుంది కదా. ప్రాణుల్లో ఏనుగు బుద్ధిబలం దానిలాగే చాలా పెద్దది కదా.
ఏనుగంత విశేష మేధస్సు గల ఉండాలంటే సూచనగా నేను గజాననుడిగా ఉన్నాను. నీవు నిద్రిస్తున్న సమయంలో రాక్షసుడైన సోమకాసురుడు నీ 4 వేదాల్ని అపహరించి సముద్ర అడుగున దాచాడు. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం దాల్చి వాణ్ణి సంహరించి నీ వేదాలన్నీ భద్రపరిచి తెచ్చి వటపత్రశాయినైన ఉన్న నా దగ్గర ఉంచాడు. ఇవిగో వాటిని తిరిగి గ్రహించి సృష్టిని నిర్వర్తించు అని చెప్పి విఘ్నేశ్వరుడు బ్రహ్మకు వేదాలను అప్పగించాడు. బ్రహ్మ వాటిని అందుకుని పరమానందంతో విఘ్నేశ్వరుని స్తుతిస్తూ, విఘ్నేశ్వర, నేను సృష్టి కల్పించే ముందు నిన్ను ధ్యానించి మనసారా నిన్ను పూజించి మరీ కార్యరంగాన్ని ఉపక్రమించే వరం అనుగ్రహించు. అవకతవకలు తయారై సృష్టి ఉపసంహరించుకునేలా చెయ్యి అని కోరుతాడు. విఘ్నేశ్వరుడి ప్రభావం వల్ల అంతవరకు జరిగిన వంకరటింకల సృష్టి అంతా క్షణంలో మటుమాయమైపోయింది. అప్పుడు విఘ్నేశ్వరుడు మళ్ళీ బ్రహ్మతో, ఓ బ్రహ్మదేవుడా, వక్రతను తుండ తుండాలుగా ముక్కలు చేసేవాడిని గనుక నేను వక్రతుండుడను అనే పేరు సార్థకంగా నా తొండాన్ని వక్రంగా ఉంచుతుంటాను. వక్రతుండుణ్ణి అయిన నన్ను ధ్యానించి తలపెట్టిన ఏ పని కూడా వంకరబోదు. నీవు కోరుకున్నట్లే నన్ను ధ్యానించి సృజించు. సృజించటమే ఒక కళ. ఆ కళ ఎటువంటి వంకరటింకలు పోకుండా జగత్తు నీవు మలచిన కళానియమంగా భాసిస్తుంది. నీకు మళ్ళీ జగత్తులో అందరికీ అందుబాటుగా తొలి పూజలందుకునే విఘ్నేశ్వరుడుగా, విఘ్నాల నుండి కాపాడుతూ సంకల్ప సిద్ధిని గ్రహించే సిద్ధి వినాయకుడుగా, సకల గణాలకు అధిపతిగా గణపతినై శివపార్వతులకు కొడుకుగా అవతరిస్తాను అని చెప్పి బ్రహ్మను దీవించి అంతరార్థమయ్యాడు విఘ్నేశ్వరుడు. సరస్వతీదేవి బ్రహ్మకేసి చిరునవ్వు నవ్వి హిందోళన శ్రీరాగాలు మంగళ స్వరాన్ని మహాకాశం పులకరిస్తున్నట్లు వీణపై వినిపించింది సరస్వతీదేవి. బ్రహ్మ విఘ్నేశ్వరాయ నమః అంటూ సృష్టిని ప్రారంభించాడు. సృష్టి మరింత అందంగా నిర్విఘ్నంగా సాగింది. గంభీరమైన పర్వత పక్తుతో అమృత జలాలతో నదులు, సుందర వనాల రంగురంగుల బొమ్మల్లాంటి జంతుజాలము, శారీరకంగాను మానసికంగాను ఉన్నతులు బలవంతులు అయిన మనుషులతోనూ జగత్తు బ్రహ్మ చేసిన కళానీయంగా వెదజల్లింది. విగ్దేవి అయిన సరస్వతి తన వాణి సంగీతంలో ప్రాణకోటికి స్వరపరిచింది. జీవకోటి సలక్షణంగా పెరిగింది. ఊడలు చిమ్మే వటవృక్షంలాగా జగత్తు వర్ధిల్లింది. కాబట్టేనండి మనకు విఘ్నాలు తొలగించే ఆ వినాయకుణ్ణి మనం ఫస్ట్ మొట్టమొదటిగా పూజించినప్పుడు మనకు ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆ పని సక్సెస్ అనేది అవుతుంది. కాబట్టి ఈ వినాయక చవితి రోజున అందరికీ విఘ్నేశ్వరుడి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు విఘ్నాలు తొలగించే వినాయకుని కథను విన్నవారందరికీ నా ధన్యవాదాలు. మరో మంచి ఆధ్యాత్మిక కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై వినాయక, జై శ్రీకృష్ణ.